Hi, welcome to Oneindia Telugu. ఈ రోజు తెల్లవారుజామున Ramoji Film City అధినేత, Eenadu గ్రూప్ సంస్థల అధినేత అయిన రామోజీరావు గారు కన్నుమూశారు. ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక సామ్రాజ్యాన్ని విస్తరించారు. ఒక చిన్న ఉద్యోగి నుంచి ఇప్పుడు ఒక కింగ్ మేకర్ గా కూడా ఆయన తన సామ్రాజ్యాన్ని విస్తరించని చెప్పుకోవచ్చు. ఆయన గురించి కొన్ని విషయాలు మనం పంచుకుందాం.
Ramoji Rao కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని పెదపారుపూడిలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున సాధారణ ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆయన హైస్కూల్లో విద్యాభ్యాసం పూర్తించారు. ఇక గుడివాడ కళాశాలలో ఇంటర్మీడియట్ చదివారు. అనంతరం అక్కడే బీఎస్సీ కూడా పూర్తి చేశారు. చదువుకునే రోజుల్లోనే కమ్యూనిస్టు పార్టీలో ఒక సభ్యుడిగా ఉన్నారు. మహాత్మా గాంధీ అంటే రామోజీరావుకు ఎనలేని ప్రేమ ఉండేది. ఇక పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పంతొమ్మిదిన పెనమలూరుకు చెందిన తాతినేని రమాదేవిని ఆయన పెళ్లాడారు. పెళ్లి తర్వాత భార్యతో కలిసి దేశ రాజధాని ఢిల్లీకి మఖం మార్చారు. ఢిల్లీలో ఆర్టిస్టుగా తనను తాను తీర్చిదిద్దుకున్నారు. ఇక పంతొమ్మిది వందల అరవై రెండులో పెద్ద కుమారుడు కిరణ్ పుట్టిన తర్వాత ఢిల్లీలో ఉద్యోగాన్ని మానేసి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టేందుకు ఆయన మార్గం సిద్ధం చేసుకున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాద్ కేంద్రంగా మార్గదర్శి చిట్ ఫండ్ను నెలకొల్పారు. హిమాయత్ నగర్లో కేవలం ఇద్దరు ఉద్యోగులతోనే సంస్థను ప్రారంభించారు. ఇప్పుడు ఆ సంస్థ ఎంత పెద్దగా విస్తరించిందో మనందరికీ తెలుసు. ఇక రైతు కుటుంబానికి చెందిన రామోజీరావు రైతులకు ఉండే కష్టాలను గుర్తించి రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులు, మెలకువలు నేర్పేందుకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అన్నదాత అనే మాసపత్రికను స్థాపించారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన విశాఖలో Eenadu కు రామోజీరావు ఊపిరిపోశారు. వార్తల ప్రచురణ నుంచి పేపర్ విక్రయం దాకా తన సొంత శైలితో ముందుకు వెళ్లారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ పదిహేడున Eenadu రెండో ఎడిషన్ను హైదరాబాద్లో ప్రారంభించారు. రామోజీరావు సినీ ఇండస్ట్రీలోనూ విజయవంతమయ్యారు. సినిమా రంగంలోకి, నిర్మాణ రంగంలోకి దిగిన రామోజీ పలు విజయవంతమైన చిత్రాలను కూడా నిర్మించారు. సినిమాల నిర్మాణం కోసం Usha Kiran movies, చిత్ర పంపిణీ కోసం మయూరి డిస్ట్రిబ్యూటర్స్ను ఆయన నెలకొల్పారు. సినిమా పంపిణీ రంగంలో వాస్తవ లెక్కలను చూపుతూ మయూరి సంస్థ నిర్మాతలను ఆకట్టుకుంది. ముఖ్యంగా చిన్న నిర్మాతలకు తమ సినిమాల విడుదల విషయంలో ఈ పంపిణీ సంస్థ ఎంతో ఉపయోగపడేది. టీవీ రంగంలోకి అడుగుపెట్టిన రామోజీరావు ETV ని నాణ్యతకు మారుపేరుగా నిలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏప్రిల్లో ETV ని ప్రారంభించారు. వినోద ప్రధానంగా ప్రారంభమైనప్పటికీ ETV వార్తా ప్రసారాలకు కూడా పెద్ద ప్రాధాన్యత ఇచ్చారు. ఇక చిత్రరంగంలో అడుగుపెట్టిన ఆయన సినిమాల నిర్మాణంలో నిర్మాతలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను స్వయంగా గమనించారు. దీంతో సినీ నిర్మాణానికి సంబంధించిన అన్ని వసతులు ఒకే చోట ఉంటే ఎలా ఉంటుందనే ఆలోచనతోనే Ramoji Film City నిర్మాణం దిశగా అడుగులు వేశారు. దాదాపు పదహారు వందల అరవై ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా ప్రపంచంలోనే అత్యంత భారీ స్టూడియోను నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్లో రామోజీ ఫిలిం సిటీని ప్రారంభించారు. ఈ నిర్మాణం గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. అంతేకాదు, దేశంలోని ప్రముఖ పర్యాటక ప్రదేశాల్లో ఒకటిగా ఈ సిటీ ఇప్పటికీ కొనసాగుతుంది. ఇక రామోజీరావు తన జీవితంలో కొన్ని ముఖ్యమైన పనులేంటో ఇప్పుడు మనం చూద్దాం. పంతొమ్మిది వందల అరవైలో ఢిల్లీ అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీలో ఆర్టిస్ట్గా చేరారు రామోజీరావు. ఇక పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాద్కు తిరిగి వచ్చి మార్గదర్శిని ప్రారంభించారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఐదులో అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీని మళ్లీ స్థాపించారు. ఇక పంతొమ్మిది వందల అరవై ఏడులో ఖమ్మంలో ఎరువుల వ్యాపారం చేశారు రామోజీరావు. ఇక పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అన్నదాత వ్యవసాయ పత్రికను ప్రారంభించారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బైలో ఇమేజెస్ అవుట్డోర్ అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీని మళ్లీ ప్రారంభించారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బైలో విశాఖలో డాల్ఫిన్ హోటల్స్ Eenadu గ్రూప్ను ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీని ఆయన ప్రారంభించారు.
సో ఇది రామోజీరావు గారు సాధించిన విజయాలు. సో ఆయనను తీసుకొని, ఆయన ఇన్ఫ్లుయెన్స్ గా తీసుకొని కూడా చాలా మంది చాలా విజయాలు అందించారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఒక తరానికి కానీ ఒక రెండు తరాలకు కానీ రామోజీరావు గారు తన జీవితాలను, జీవిత సత్యాలను కూడా చాలా మందికి వెల్లడించారు. సో అదే విధంగా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని కూడా చాలా మంది యువత చాలా వారి జీవితం కూడా చాలా ఎదిగారు.